జై జై సద్గురు బ్రహ్మరాజుకి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ విశారదం అచలబోధ వంశాబ్దిచంద్రం మమ గురు అచలానంద అప్పలాచార్య పాదభృంగం అమలానంద రంగమాంబ సద్గురుభ్యో నమో నమః. ఈ సభలో ఉన్నటువంటి అతి సర్వాధ్యక్షులైనటువంటి తెల్ల ఆదినారాయణ నాయన గారికి, అలాగే రమణ నాయన గారికి, అలాగే ప్రజ్ఞానంబ కలెక్షన్ అలవతమ్మ గారికి, ఈ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడాను నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు. మాది ఏలూరండి. ఇంతవరకు నేను ఈ వరుస గ్రామానికి రాలేదు, కానీ ఇప్పటి వరకు నన్ను ఆదినారాయణ గారు తీసుకొచ్చి ఇలాంటి మహాత్ములందరినీ కూడా చాలా నాకు పరిచయం చేశారు. ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడాను ఇటువైపు తుని పట్టణం దగ్గర నుంచి ఇటు అంతా కూడాను
వీడియో పూర్తయ్యే వరకు కట్ చేయి.
ఈ గురుపుత్రులందరూ ఉన్నారని నాయన కాశీ ఎక్కడ లేదు, మీ ఏరియానే కాశీ, ఎంతో పుణ్యాత్ములు మహాత్ములందరూ కూడాను అటువైపే ఉన్నారు. ఈ బ్రహ్మతత్వాన్ని ఎరిగినటువంటి మహాత్ములందరూ ఎంతో సంతోషపడేదాన్ని. కానీ నేను ఇక్కడికి వస్తానని కలలో కూడా అనుకోలేదు. నాయనగారు నన్ను అలా తీసుకొచ్చారు. అలాంటి గురుస్వరూపం పూజకి ఎలా అంటే ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోర్పదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోర్కృప. అంటే మనకి ఇంతటి ధ్యానానికి కారణమైనటువంటి వారు గురువు. అలాగే ఈ ధ్యానాన్ని అధిగమించి పూజ వరకు తీసుకొచ్చింది గురుపాదం. ఇక తర్వాత గురువు గారి కృప కటాక్షాలు కలిగినప్పుడు మనకి ఆ ముక్తి మూలం దొరుకుతుంది. అయితే ఇంతటి గురుతత్వం మనం పూజించినప్పుడు దీన్ని ఇలా ప్రచారం చేసి విశ్వమంతా కూడా ఉన్నటువంటి గురుతత్వానికి మంత్రపుష్పం సమర్పిస్తాం. అప్పుడు మంత్రపుష్పాన్ని ఎలా సమర్పిస్తారు? కం వాయుజ్యోతిరాపః పృథ్వీ విశ్వస్య ధారణే అన్నారు. అంటే ఆకాశము నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి పృథ్వీ, పృథ్వీ నుంచి ఈ విశ్వమంతా ఏర్పడింది. కాబట్టి విశ్వస్య ధారణే యత్పరం బ్రహ్మ సర్వత్రా విశ్వస్యాయతనం మహత్ అన్నారు. అయితే ఈ విశ్వాన్నంతటిని కూడాను ధారణ చేసినటువంటిది ఎలా ఉన్నదంటే సూక్ష్మాతి సూక్ష్మతరం తత్వం. అది ఈ విశ్వాన్నంతటిని ధారణ చేసినటువంటి ఆత్మస్వరూపం ఎలా ఉందంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిదని, అదే తత్వమై ఉన్నదని, తత్వమేవా త్వమేవా త్వత్ అంటే ఆ తత్వ సారాంశం ఎలా బహిర్గతమైందంటే, తత్వం అంటే 84 లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము అంటే 84 లక్షల జీవరాశుల్లో ఉన్నది నేను నేను నేనని పరమాత్మ స్వరూపము, తనలో ఉన్నటువంటి ప్రత్యేగాత్మ స్వరూపము తత్వమేవ త్వమేవ తత్ అంటే ఆ త్వము నుంచే ఈ తత్వ స్వరూపం అంతా బహిర్గతమయ్యి సర్వాన్ని ఈ ధారణ చేసి ఉన్నదని ఆ యొక్క విధానంతో ఈ మంత్ర పుష్పాన్ని చదివి ఈ బ్రహ్మాండం అంతటా నెలకొన్నటువంటి ఆ పరమాత్మ వస్తువు ఏదో దానికి అతీతమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మ అంతఃపూర్ణం బహిపూర్ణం పూర్ణకుంభ ఇవానవే అంతఃశూన్యం బహిశూన్యం శూన్యకుంభ ఇవాంబస అని చెప్పి దీనికి అతీతమైనటువంటి దాన్ని మంత్రపుష్పంగా గురుపాదాలు యందు సమర్పిస్తారు. అలాంటి తత్వము ఎక్కడ ఉన్నది? అది జాగ్రత్త స్వప్న సుషుప్తాది ప్రపంచం యత్ప్రకాశతే. ఈ తత్వస్వరూపమైనటువంటిది బయట ఎక్కడా లేదు, ఈ తనువునందే ఉండి జాగ్రత్త అవస్థ వచ్చినప్పుడు 24 ఇంద్రియాలతో ఈ సర్వాన్ని సృష్టి చేసుకుంటూ ఈ సర్వంలోని ఆడుతూ ఉన్నది. అలాగే స్వప్నంలోని 17 ఇంద్రియాలతోటి అందులో కూడా భోగాన్ని అనుభవిస్తూ ఉంటుంది. తర్వాత ఇక సుషుప్త అవస్థ అన్నారు. అంటే అవస్థ అని చెప్పుకున్నారే కానీ అది అవస్థ కాదు, అలాగే స్వప్న అవస్థ కూడా కాదు. ఈ జాగ్రత్తలో కలిగినటువంటివి ఆ రెండు కూడాను. కాకపోతే శిష్యుడికి క్షుణ్ణంగా అర్థం అవ్వడం కోసం జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్యమని 4 భావాలుగా విచారణ చేశారు. అయితే ఈ సుషుప్త అవస్థ యందు కారణ శరీరం అని చెప్పుకున్నారు. కారణ శరీరం ఎలా ఉన్నది? అందులో కారణం ఉంటే మనకు తెలియబడాలిగా. కానీ సుషుప్త అవస్థలోకి వెళ్ళిన తర్వాత ప్రపంచము తెలియబడడం లేదు, నీకు నువ్వే తెలియబడడం లేదు, నీ శరీరము కూడా తెలియబడడం లేదు, నువ్వెక్కడున్నావో కూడా తెలియబడడం లేదు. అంటే ఇక్కడ ప్రాణ మనసులు రెండు వియోగం చెందుతున్నాయి కనుక ఆ వచ్చినటువంటి కారణం అంటే సుషుప్త అవస్థలోకి వెళ్ళక ముందలే స్వప్నం నుంచి సుషుప్తిలోకి వెళ్ళడం అంటే ప్రాణ మనసులు వియోగం చెందడం, ఆ చెందడమే కారణ శరీరం అంటారు. ఈ వియోగం చెందడం వల్ల నేననే వాడు అక్కడ లేకపోతున్నాడు. లేకపోవడం వల్ల మనకి ఈ సుషుప్త అవస్థ యందు మంచం మీద ఉన్నప్పటికీ మన శరీరము గాని మనము గాని ప్రపంచం గాని ఏం జరుగుతుందో మనకి తెలియబడడం లేదు. మళ్ళీ ఉదయకాలం మందు బ్రహ్మముహూర్తం వస్తేప్పటికీ మళ్ళీ ఆ రెండు కలిస్తే మళ్ళీ జాగ్రత్త అవస్థ అని బయటకు వస్తున్నాం. అయితే ఈ తత్వాన్ని అంతటిని ఎక్కడ తరచాలి? ఈ తనువులని అంటే బయట ఎక్కడ లేదు. దీన్ని బయట ఎక్కడ వెతుక్కుందామన్నా అసలు కించిత్ కూడా ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకని? అది ఈ తనువులోనే ఈ రెండు కలిసినప్పుడే ఉత్పన్నమవుతుంది. బయట తోయడానికి బయట పంచభూతాలు లేవు, పంచభూతాలు అవతల ఉన్నటువంటి బయట ఇది ఎక్కడ కనిపించదు. ఎందుకంటే ఇది అందులో లేదు కనుక. ఉన్నది ఒకటే, ఉన్నది లేదని ఇది విచారణ చేసి అనుకోవడమే కానీ అది చూడను కూడా చూడలేదు. అలాంటి తత్వము తెలుసుకోవాలంటే ఏమన్నారంటే పంచభూతముల పరివర్తనములల్లా తనువులోనే తరిచిన ధన్యులారా.
సృష్టి భావంబు ఇది అని తావు తెలిసినట్టు తపస్సులారా అన్నారు. అంటే ఇప్పుడు దాన్ని ఎలా తరవాలి? ఇక్కడ ఆయన అధ్యక్షులు ఫస్ట్ సర్వాధ్యక్షులు గారు చెప్పారు ఏమని, పిండ బ్రహ్మాండములు రెండు, నా రెండులోన రెండు అహములు అన్నారు. అయితే వాచ్యార్థంగా తీసుకుంటే పిండము ఈ శరీరం అని, బ్రహ్మాండము ఈ సృష్టి అని చెప్పి చెప్పుకుంటాం. అయితే అది వాచ్యార్థమే. అంటే 84 లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము, ఈ పిండాండంలో ఉన్నటువంటి ప్రత్యేగాత్మ స్వరూపము, ఈ రెండింటిని ఏకత్వం ప్రతిపాదన చేసేది అది వాచ్యార్థమే. లక్ష్యార్థానికి వెళితే ఈ నల్లగుడ్డు ఏదైతే ఉన్నదో దాని అందు ఉన్నటువంటి చిన్న పాప, ఆ కర్రది అనేది ఆ పాప ఎందే జీవుడు అక్కడ సుషుమ్నా నాడి అందు ఈ ప్రపంచాన్ని ఆడిస్తున్నాడే తప్ప బయట ఏమీ లేదు. బయట అసలు ప్రపంచమే లేదు, పంచభూతాలు లేవు. ఎందుకంటే ఇందులో ఉండే ఈ జీవస్వరూపం భ్రాంతితోటి అంతకుముందు మా అమ్మ మా నాన్న ఉన్నారు, మా అమ్మ మా నాన్నకి నేను పుట్టాను, వాళ్ళ అమ్మ నాన్నకి వాళ్ళు పుట్టారు అనే భావం ఏదైతే ఉన్నదో ఆ నిత్యమైన సత్యమైనటువంటి భ్రాంతితో వచ్చారు కనుక ఇదంతా ప్రపంచంగా తోచబడుతుంది. కానీ ప్రపంచం అనేది అసలు బయట లేనే లేదు. ఈ నల్లగుడ్డు ఉన్నటువంటి చిన్న పాప ఏదైతే ఉన్నదే అదే పిండాండము. ఆ పిండాండము అంటే ఈ సర్వ జగత్తు, పంచభూతాలు, సర్వదేవతలు, 84 లక్షల జీవరాశులు సమస్తము కూడా అక్కడే ఆడుతుంది. అంటే నీ భ్రాంతి వలన బయట ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే దీనికంతటికి కారణం ఏంటంటే బ్రహ్మాండ వస్తువైన దీనికి అవతల ఉన్నటువంటి కళ ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మాండము. ఈ రెండింటికి అతీతంగా ఉన్నటువంటి గురుస్వరూపం, గురుసత్తా ఏదైతే ఉన్నదో ఈ దీన్ని ఇలా బ్రహ్మాండంగా పిండాండంగా ఆడిస్తూ ఉన్నది ఆ నేననే వస్తువు. ఆ నేననే వస్తువు ఇందులో ఉంది కనుక అందుకని నన్ను పంచభూతములల్లా పరివర్తనము చెంది పరివర్తనములల్లా తనువులోన తరిచిన ధన్యులారా అంటే తనువులోనే తరచాలి గాని బయట ఎక్కడ పంచభూతాలు కనబడవు. ఇకపోతే మనం కనబడవు అని నిర్ధారణ ఏంటంటే కళ్ళు మూస్తే పంచభూతాలు కనిపించడం లేదు. ఎందుకని అవి అక్కడ లేవు, కానీ ఉన్నాయని ఎరుక మాత్రం అందులో ఉంది. కళాస్వరూపంగా అది ఉన్నది కనుక ఉన్నది ఉన్నదని అది అనుకుంటుంది. అదే దానికి నిత్యమైనటువంటి సత్యమైనటువంటి భ్రాంతి. ఈ భ్రాంతితోటే ఈ సర్వాన్ని ఉన్నదని ఈ మమకారంలో పడిపోయి తనను తాను గుర్తెరగక దేవుడు వేరు, జీవుడు వేరు, ఈ జీవులన్నీ వేరని చెప్పి తనను తాను మర్చిపోయి ఇలా పరిణామం చెందింది. ఇక అందుకని గురువు గారి దగ్గరికి వెళ్తే మనకి ఈ విధానం అంతా నేర్పారు కాబట్టి ధ్యానమూలం గురుర్మూర్తి అంటే అందుకు మనం ధ్యానం చేయడం వల్ల ఆ గురువు గారు ఇదంతా మనకి తెలియచెప్పారు. ఇక పూజామూలం గురుపదము అంటే ఎంతటి తత్వాన్ని ఎరగజెప్పినటువంటి వారికి ఇదంతా మనకి లక్ష్యార్థాన్ని గమనించిన తర్వాత గురుస్వరూపం కన్నా ఇంకొకటి లేదే అని చెప్పి ఆ ఎందు సాగిలపడి సాష్టాంగ నమస్కారంతో ఆ పాదాలు శిరసాష్టాంగ నమస్కారం చేసి పూజ చేస్తాం.
మంత్రమూలం గురువాక్యం అంటే గురువాక్యము నుంచి వచ్చినటువంటి మంత్రమే దీనికి అంతటికీ కారణం. ఇక అంత తత్వాన్ని విచారణ చేసి తెలుసుకున్న తర్వాత పూర్ణంగా నీకు గురువు గారి యొక్క కృపా కటాక్షాలు కలిగాయి కాబట్టి ఉంది. అయితే మరి ఇందులోనే ఉంటే మరి ఈ ప్రపంచం ఎలా వస్తుంది అంటే, మేలుక సుషుప్తి లోపల ఏ లీలం తనకు తాను ఏతెంచునో గుర్తాలీల బయలు లోపల వాలారుమ తనకు తాను వచ్చునయన్న వచ్చి హెచ్చి చచ్చునయన్న అన్నాడు. అంటే ఈ గుర్తు అనేది ఎక్కడ ఉన్నది? దీని లోపలే, ఈ తనువు లోపలే ఈ రెండింటి కలయిక ద్వారా ఈ గుర్తు అనేది వచ్చి ఇవాళ ఏమి జరగాలో జరగవలసిన దాన్ని వలయంగా ఏర్పరచుకొని ఈ ప్రపంచంలోకి వచ్చి వస్తుంది. దానికి జరగవలసినటువంటి ఈ రోజు ఏవైతే జరగాలో కార్యాలన్నీ చేసుకుంటుంది. మళ్ళీ సుషుప్తావస్థలోకి వెళ్తేప్పటికి చస్తుంది అనమాట. వచ్చునైనా వచ్చి హెచ్చి చచ్చునైనా. ఇది రాకడ సమయంలో పోకడ సమయంలో ఈ లోపలనే బట్ట బయలున్నది. అంటే ఎక్కడుందా బట్ట బయలు? ఎక్కడ కాదు, దీని లోపలే ఈ రెండు కలయిక ముందల బట్ట బయలు ఉన్నది. ఈ లోపలనే బట్ట బయలున్నా తిరిగితే ఏ లోకమును నిలవజాలు జరగాకుంటే వచ్చునైనా. ఇది ఎరగలేదనుకో, ఇది ఎరిగి ఉంటే మళ్ళీ రాదు పోదు, ఉండడానికి తావు లేదు. నేను లేను అని నిర్ణయం అంటే నేను లేననే నిర్ణయం ఎవరికి? మళ్ళీ నేను లేననేది మళ్ళీ ఉన్నది, నేను లేను ఉన్నానని మాత్రం లేదు. ఇక్కడ ఏంటంటే సర్వ సంశయ నివృత్తి, సర్వ సంశయ నివృత్తి, ఆనంద ప్రాప్తి, సర్వానంద ప్రాప్తి కలగాలి. ఇక అశరీరము అంటే ఏంటి? ఉంటుండగానే తనను సర్వ సంశయాలు రహితం చేసుకున్నటువంటి వాడు అశరీరుడు. అంటే శరీరము లేనటువంటి వాడు. శరీరము లేకుండా ఉండి మనకు కనిపిస్తున్నాడుగా అంటే తనకి ఎప్పుడైతే విచారణ చేశాడో అప్పుడే తాను ఏ కాలమందు లేనే లేడు. కానీ ఏమన్నారు? ఇంగితము నెరిగి సద్గురు పొంగవ చేరాడు భుక్తి ముక్తి క్రియలని సంగ అసంగములు ఎరగ శృంగారం వాని చేస్తా చూచే వాళ్ళకు అన్నారు. ఎవరికి ఉంది? తనకైతే లేదు. ఎప్పుడైతే సర్వ సంశయాలు నివృత్తి అయిపోయాయో అప్పుడే తాను లేకపోయాడు. కానీ చూసే వాళ్ళకి ఈ శరీరం ఉన్నది. ఈ శరీరం పడిపోయే వరకు కూడా ఉన్నాడు అనే భావన ఉంటుంది. కాబట్టి అదే భాగవతుల వారు చెప్తారు, ఎరుకనే కల నీకు ఎప్పుడు దోసితే ఎరుక లేదని మెలకే ఎరుగు మప్పుడు చాలంటాడు. ఎంత విచారణ చేసినప్పటికీ ఈ ఎరుకనే కళ తోస్తూనే తోస్తూనే ఉంటుంది. ఎప్పటి వరకు? ఈ శరీరం భ్రాంతితో కూడినటువంటి ఈ శరీరం, మాయా స్వరూపమైనటువంటి ఈ శరీరం పడిపోయే వరకు కూడా విచారణ చేసినప్పటికీ అది ఉదయకాలం నందు వస్తూనే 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 ఉంటది. ఆ వచ్చినప్పుడు ఏమన్నాడంటే ఇది లేదని మెలకు తెచ్చుకోమన్నాడు. ఎలా తెచ్చుకోమన్నాడు? మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని ఎప్పుడైతే నీకు మెలకు వచ్చిందో ఉదయకాలం నందు అన్నావు, ఇక ఉదయం వేసిన కాంచి మళ్ళీ నిద్రలోకి వెళ్ళే వరకు నువ్వు ఎన్ని పనులు చేసినప్పటికీ ఏది చేసినప్పటికీ నీకు ఏది అంటావు. ఎందుకని లేదని విచారణ అయిపోయింది. అంతకు ముందలే రాను లేదు పోను లేదు, ఇది పుట్టనే లేదని విచారణలో తెలిసినప్పటికీ ఇది ఎరుకనే కళ ఉదయం కాలం నందు ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఈ శరీరం పడిపోయే వరకు. అప్పుడు ఆ మెలకు తెచ్చుకోమన్నాడు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని ఎప్పుడైతే మెలకు తెచ్చుకున్నావో అప్పుడే ఇది లేకుండా పోయిందంటే నీకు విచారణ జరిగిన రోజునే నీకు చావు లేదు, పుట్టక లేదు, పుట్టనే లేదు. అందుకే దీన్ని, ఈ విధానాన్ని సంపూర్ణంగా తెలుసుకొని ఉన్నటువంటి బయలుని ఎవరు గుర్తించలేదు. ఉన్నది అని అనేది ఏంటంటే ఇది లేదని నిర్ధారణే బయలు అని నిర్ధారణ. అంతేగాని మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని నిర్ధారణే నిర్ధారణ. ఇంకెంతకన్నా ఇంకేమీ లేదు. బయలు ఉన్నదో లేదో నువ్వు చూడలేదు, నేను చూడలేదు, ఎవ్వరూ చూడలేదు. కానీ ఇది లేనటువంటిదని నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి ఎవరికి కలిగిందో ఆలే ఆ ధన్యాత్ములు, పుణ్యాత్ములు. సరే, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా ద్వాదశ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జై సద్గురు బ్రహ్మరాజుకి.
చక్కగా చెప్పారు.